పడ్డాయి.
ఉమ్.
ఈ బీసీ బీసీ రిజర్వేషన్ కూడా నాలుగు అంటే నాలుగు వారాలు అంటే నెల రోజులు వాయిదా పడ్డాయి. అంటే నాలుగు వారాల తర్వాత కూడా బీసీ రిజర్వేషన్ ఖరారు చేసే అవకాశం ఉందా?
ఓకే.
లేదు అంటే ఎలక్షన్ అసలే ఆపే అవకాశం ఉన్నదా?
ఆ, అంటే ఎలక్షన్స్ గురించి మన శాస్త్ర పరిజ్ఞానాలను అడిగినప్పుడు చాలా వరకు బాగానే ఉన్నప్పటికీ అసలు వ్యవస్థ ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండబడినటువంటి రేవంత్ రెడ్డి గారికి మంచి దశతోనే మహర్దశతోనే సీఎం అయినాడు. అయిన తర్వాత అతనికి సా అంటే గ్రహస్థాన బలాల్లో అతనికి సహకారం అనేది మెండుగా ఉన్నప్పటికీ అతనికి యాభై రెండు సంవత్సరాల లోపు జాతకంలో మెండుగా ఉండి తర్వాత మొత్తం కుంటుపడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఉమ్,
కనుక ఆయన ఇప్పుడు ఏది చేస్తున్నా కూడా అది ప్రజాదరణలో ఆయన చేస్తున్నటువంటి ఏది కానీ మెసేజ్ పూర్తిగా పోవట్లేవు. మొన్న చీరలు అన్నాడు, అవి కూడా పోలే, ప్రజాదరణలో లేకపోవడం అటువంటి ఇటు వీటికి.
ఉమ్,
కాబట్టి దీనివల్ల అతనికి ఇప్పుడు ఈ ఎన్నికలు ఎంపీటీసీ, సర్పంచ్, ZPTC ఎన్నికలు కూడా ఒక ఎన్నికలు పెట్టడం అనేది ఈ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పర్పస్లో ఒక కత్తి మీద సాములాగా మారిపోయింది. కనుక ఆయన విధానంలో ఆయన యొక్క గ్రహ బలమే వీటి మీద ఎన్నికల మీద పడుతున్నది. దీని ప్రభావం వల్ల ప్రజలలో ఒక రకమైనటువంటి భావన ఏర్పడి అసలు ఎన్నికలు జరుగుతాయా లేవా అనే కాన్సెప్ట్లకి జనాలు రావడం అనేది జరిగింది. ఇప్పుడు కోర్టు కేసునవి కూడా ఆ కోర్టు కేసునవి కూడా పని అది ఏమొస్తుంది, వాళ్ళు దాని మీద మళ్ళీ నాలుగు వారాలు ఇప్పుడు వాళ్ళు వాయిదాలు ఇచ్చారు.
ఉమ్.
నెక్స్ట్ మళ్ళీ నాలుగు వాయిదాలు ఇచ్చినా ఆశ్చర్యం ఏం లేదు, దీంట్లో పెద్ద ఇబ్బంది ఏం లేదు. కనుక జరుగుతాయా జరగ జరగవా అనే క్వశ్చన్కు వెనక సైడ్గా ఇంత భూయిష్టమైనటువంటి విధానం తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఏది మాట్లాడినా దాని వెనక మేడ చాలా రకాలైనటువంటి హిస్టరీ ఉంటుంది.
ఉంటది ఉంటది. అయ్యో.
ఎందుకంటే దీనికి ప్రభు ఎక్కిన పల్లవి కాదు, దాన్ని మోసే భోగిలు ఎవ్వరు అంటాడు.
ఉమ్,
అంటే ప్రభు ఎక్కింది చూస్తుంటాం మనం, సీఎంనే చూస్తుంటాం.
అవునవును.
కానీ సీఎంను చూసినప్పుడు మాత్రమే మనకు తెలుస్తుంది. కానీ వెనక సైడ్ కానీ ముందు సైడ్ ఉండబడిన సీఎంకు సహకరించేటోళ్ళు కానీ ఆయన గ్రహస్థానం కానీ ఆయన ఎక్కినటువంటి విధానంలో ఏ విధంగా రాష్ట్రాన్ని పరిపాలించడానికి ముందుకు వచ్చిందనే భావన మనం ఆలోచన చేసుకున్న తర్వాత రాష్ట్రం ముందుకెళ్తుంది. అట్లా తీసుకుంటాం అన్నమాట.
ఇప్పుడు ఎంపీటీసీలుగా వేద్దామనే ఆలోచన ఉంది, జెడ్పీటీసీలుగా వేద్దామనే ఆలోచన ఉంది, అంటే ఆ, ఎన్నుకుందాం అనే ఆలోచన ఉంది ఒక్కొక్కరికి.
ఎంపీటీసీలు జెడ్పీటీసీలు రావడం అనేది తప్పేం కాదు. కానీ ఇప్పుడు ఒక పరిపాలన దక్షతలో లోపాలు ఉన్నాయి అనేది ఈ ప్రభుత్వమే కాదు, ఏ ప్రభుత్వాలైనా పరిపాలన దక్షతలో లోపాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఎంపీటీసీ జెడ్పీటీసీలు అనే విధానంలో అసలు రాష్ట్రంలో రాజకీయాలలో ఆ ఎన్నిక అనే విధానంలో క్వశ్చన్ మార్క్ అయిపోయింది.
ఉమ్.
అది ఎందుకు జరిగింది అనే అనే దానికి క్వశ్చన్ అదొక అంటే
ఎన్నికలు ఎన్నికలు జరుగుతాయా జరగవా అనే జనాలు ఎన్నికలంటేనే ఎన్నికలంటేనే జనాలలో ఒక అపోహ ఏర్పడే ఆ ఎలక్షన్లు జరుగుతాయా అదనే.
ఎలక్షన్ జరుగుతాయా అనేది అనేది తెలియదు.
కానీ ఎంత పైన ఏం చేస్తారు, వాళ్ళ కష్టాలు ఏంది అనేది ఎవరు తెలియదు.
ఇప్పుడు సడన్గా ఇప్పుడు వాయిదా అని మనకు వచ్చేసింది, నెల రోజులు వాయిదా అన్నారు.
ఉమ్,
ఎక్కడి పనులు అక్కడ మనం సందిగ్ధ పడడానికి అవకాశాలు ఉన్నాయి.
ఉన్నాయి.
అయితే ఇక్కడ విషయం ఏంటంటే మనం దీని వెనక మళ్ళీ ఎంత భూయిష్ట జరిగింది అనేది సామాన్యుడు తెలియదు. ఇప్పుడు సామాన్యుడు ఏమంటాడు, ఉత్తగానే జోష్యం చెప్పేస్తాడు, ఈ రాష్ట్రంలో అసలు ఎన్నికలు జరుగుతాయా, ఏమైనా సర్పంచ్ సర్పంచులు ఊళ్ళలోకి వస్తారా, అసలు రాష్ట్రంలో సీఎం ఆయనే అట్లనే కంటిన్యూ అవుకుంటాడు, ఇక నాకు నెక్స్ట్ సర్పంచ్ మన సీఎం ఎన్నికలతోనే సర్పంచ్ ఎన్నికలు అవుతాయా అనే భావనలో సామాన్య మానవులు రావడానికి అవకాశాలు ఉంటాయి.
తెలియదు తెలియదు. ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, అదే అదే అంటున్నారు అందరూ. మరి అట్లనే జరుగుతుందా మా జాతక ప్రకారం ఏమన్నా మీకు తెలుసు?
అంటే ఇప్పుడు నేను అనేది ఏంటంటే మీరు ఒక దాన్ని మనోభావాలను దెబ్బతీయడానికి ఏ శాస్త్రజ్ఞులు ఎవరు చేయకూడదు.
ఉమ్,
ఇప్పుడు సీఎం తీసుకున్న అంటే మనకి రేవంత్ రెడ్డి పరిపాలన తీసుకున్నా, లేకపోతే ఆంధ్ర పరిపాలన తీసుకున్నా, రాష్ట్రంలో దేశంలో ఎక్కడైనా తీసుకున్నా ఒకరి మనోభావాలను దెబ్బతీసుకున్నటువంటి ఏ జ్యోతిష్యం ఎప్పుడు చెప్పకూడదు.
ఉమ్,
ఎవరి సౌలభ్యం కోసం వాళ్ళ సౌలభ్యం కోసం ఆయన సెట్ చేస్తాడు అనుకొని చెప్పడం తప్పు అన్నమాట. అటువంటి పండితుల లక్ష్యం కాదు వాస్తవంగా.
ఉమ్,
చాలా మంది ఏం చేస్తారు, ఒక సీఎం మాజీ ఉండని ఎవరు ఉండని వాళ్ళు చెప్పినట్టు పండితులు చెప్తుంటారు. దానివల్ల పండితులు చెప్పిండు కదా, ఈయన పేరున్న పండితుడు కదా, ప్రజలలో చక్కగా టక్కున తీసుకెళ్తారు కదా అనే భావనకు వచ్చేస్తారు.
ఉమ్.
అది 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 సరైన పద్ధతి కాదు అని చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు ఏ రాశుల వారికి MPTC ZPTC స్థానాలు బాగుంటాయని?
ఇప్పుడు ఏ రాష్ట్రాల వారికైనా బాగుండడానికి అవకాశాలు తీసుకుంటే మరీ ముఖ్యంగా మీరు మంచి క్వశ్చన్ వేసారు. అయితే వాస్తవంగా మీరు అడుగున్న క్వశ్చన్కు నేను అనేది ఏంటంటే ఎన్నికలు అనే క్వశ్చనే హండ్రెడ్ మిలియన్స్ల క్వశ్చన్లా మారింది. నువ్వు అనేదానికి వేసినావు బాగానే ఉంది, దాన్ని కాదంటలే.
ఉమ్,
ఎక్కువగా మనకు ఉగాది నుంచి శ్రీ విశ్వసనామ సంవత్సరం ఆ ఈ ఉగాది నుంచి పంచాంగం ప్రకారం ఏం జరుగుతుందంటే ఐదు రాశుల వారికి ఎక్కువగా సరైన బలం ఉంది.
ఉమ్.
అది ఎలా బలం ఉంది అంటే మొదటగా ఉండబడినటువంటి బలము ఉండబడిన రాశి ఈ సంవత్సరంలో చాలా అద్భుతంగా ఉన్నటువంటి రాశి ఏంటంటే మనకు మేషాది నుంచి మీన రాశుల వరకు పన్నెండు రాశుల నుంచి ముఖ్యంగా మొదలుకుంటే చిత్తా నక్షత్రం వారికి బాగుంది.
చిత్త నక్షత్రం అంటే అంటే తులారాశ.
తులారాశి, ఆ చిత్తా నక్షత్రం తులారాశి, తులారాశి అనేది చాలా బాగుంది. మకర రాశి, తర్వాత మిథున రాశి, తర్వాత వృషభ రాశి, తర్వాత కన్యా రాశి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఐదు రాశుల వారికి ఈ ఐదు రాశుల్లో ఉండబడిన పేర్లు ఎవరికైతే ఉంటాయో వారికి చక్కగా ఈ ఈ యొక్క అంటే రాజకీయంలో తీసుకున్నా, ఉద్యోగంలో తీసుకున్నా, లేకపోతే వ్యాపారంలో తీసుకున్నా, లేకపోతే దినదిన కూలీలుగా తీసుకున్నా, లేకపోతే చిన్న చిరు వ్యాపారులుగా తీసుకున్నా, ఈ ఐదు రాశి ఐదు రాశుల వారు ఈ సంవత్సరాంతం ఎక్కువగా వారి యొక్క ప్రభావం చూపెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కనుక ఈ ప్ర వాళ్ళ ప్రభావం ఎక్కువ చూపెట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వారి విధానంగా ఎట్లా చూపెడతాయంటే ఇవి చాలా వరకు కొన్ని సంవత్సరాలుగా అనేక రకాలుగా ఏలినాటి శని, అర్ధాష్టమి శని, దినదిన గండా శనులలో చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి రాశులు అన్నమాట ఈ ఐదు రాశులు. పాపం
తులారాశి తులారాశికి వచ్చేసరికి తులా ఏడు మీద దరిద్రం ఉంటుంది అది అనేటట్టు మాట్లాడతారు. ఎక్కడ చూసినా మన యూట్యూబ్ ఛానల్ అలా కింద.
ఉంది ఉంది. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే సార్, నువ్వు కరెక్ట్ చెప్పినావు, తులారాశి వారికి దరిద్రం ఉన్నది అది అని.
ఉమ్,
కానీ ఒకటి గుర్తుంచుకున్నది అంటే ఏ రాశికి ఏ రాశికి తీసుకున్నా ఏది నెంబర్ వన్ ఏం కాదు.
ఉమ్,
అంటే ఎందుకు అని చెప్పగలుగుతున్నాం అంటే మన రాశి తులారాశి అనగానే తులారాశి వాళ్ళు ఉన్నప్పుడు ఒకళ్ళు టీచర్ ఉంటారు, ఒకళ్ళు వ్యాపారం వేస్తుంటాడు, ఒక ఆయన ఫార్మర్ ఉంటాడు, ఇట్లా రకరకాలు ఉంటాయి. వాళ్ళు సడన్గా యూట్యూబ్లో మనోళ్ళు పెట్టినంత మాత్రం అట్లా కాదు.
ఉమ్,
ఓ మీకు మహర్దశలు, లేకపోతే అఖండ రాజయోగాలు, లేకపోతే ఇక నీకు ఈ వయసు దాటిపోయిందంటే నువ్వు ఇక అసలు రాజువే అని అంటారు.
ఉమ్,
రాజులు ఎక్కడి, రాజ్యాలు ఎక్కడి ఇప్పుడు. కాబట్టి తులారాశి వారికి నేను చెప్పినట్టు ఏంటంటే వందకు వంద శాతం అని చెప్తలేను, కానీ ఖచ్చితంగా మాత్రం ఈ సంవత్సరం ఉగాది లోపు వరకు, ఈ ఉగాది నుంచి మొన్న విశ్వసనామ సంవత్సరం ఉగాది నుంచి మళ్ళీ వచ్చే ఉగాది లోపు వరకు తప్పనిసరి ఎనభై నుంచి తొంభై శాతం వాళ్ళు కొంత అభివృద్ధి స్థానాలు అడుగులు పడే దశ ఇది. దీనికి ఒక రాశి మాత్రమే తీసుకున్నాడు కాదు, ఆ ఆ వ్యక్తి యొక్క ఆ వ్యక్తి యొక్క ఏజ్ కూడా తీసుకోవాలి.
ఉమ్,
ఏజ్ ఎట్లా తీసుకోవాలంటే కంపల్సరీ మామూలుగా మనం ఏం చేస్తామంటే పద్దెనిమిది సంవత్సరాలకు ఇదే రాశి ఉంటది కదా అని అనుకోవడం కాదు. వాస్తవంగా రాశి చక్రం వేస్తున్నప్పుడు ప్రతి ఒక్క పండితుడు గమనించవలసింది ఏంటంటే కథ ఈ ఈ గడియలో ఇలా జరుగుతుంది అని చెప్పడం కష్టం. ఎందుకు చెప్పడం అంటే పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఉండబడినటువంటి జాతక పరిశీలన చేసినప్పుడు ఈ జన్మ నక్షత్రం ముప్పై లోపు పనిచేస్తుంది. జన్మ నక్షత్రం తర్వాత వ్యవహారం మాత్రమే పనిచేస్తుంది.
ఉమ్,
అంటే జాతకం వరకు నువ్వు చిత్తా నక్షత్రం తులారాశి అడిగినావు, శ్రీనివాస్ అనే పేరుకు వస్తుంది.
ఉమ్.
దీనికి రామయ్య అనే పేరు కూడా తులారాశి వస్తుంది, రాములు అనే పేరు తులారాశి.
తులారాశి వస్తుంది. మరి ఇద్దరు తులారాశులు ఇద్దరు తులారాశులు పోటీ పెడితే మరి ఇద్దరు గెలవరు కదా, ఒకరే గెలుస్తారు కదా.
ఇట్లా రజిత.
మరి అందరూ ఒక్కరు ఎందుకు గెలుస్తారు, ఇద్దరు ఎందుకు గెలవరు?
ఆ అది పాయింట్ ప్రశ్న, ఇది మంచి చక్కని ప్రశ్న.
ఉమ్, ఉమ్,
ఇట్లాంటప్పుడు అసలు ఏం చెప్తుంది శాస్త్రం?
ఉమ్.
శాస్త్రం మరి రెండు ఇద్దరికి విజయం చెప్పి ఎందుకు మరి ఒకరు డౌన్ అయ్యారు?
ఇ- ఇ- ఇద్దరు శ్రీనివాసులే, ఇద్దరు తులారాశే.
అదే ఇద్దరు, అందుకే ఇద్దరు డౌన్ ఎందుకు అయ్యారు?
మరి ఇద్దరు ఇట్లా ఒక్కలే గెలవాలి కదా, ఒకరు గెలవరు ఒకరు గెలుస్తారు ఎందుకు?
ఇద్దరు గెలవాలి.
ఉమ్, ఇద్దరు గెలవాలి కదా.
అంటే దీనికి ప్రశ్నను వేసినప్పుడు నేను అనేది ఏంటంటే వాళ్ళ ఏజీ తీసుకోవాల్సి వస్తుంది, నక్షత్రం తీసుకోవాల్సి వస్తుంది, రాశి తీసుకోవాల్సి వస్తుంది, ముఖ కవలికలు తీసుకోవాల్సి వస్తుంది, జన్మత ఆయన వాక్శుద్ధి తీసుకోవాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్,
అది రాజకీయం అయితే వాక్శుద్ధి తీసుకోవాల్సి వస్తుంది, అతను చేసిన మంచి పనులు తీసుకోవాల్సి వస్తుంది, తల్లిదండ్రుల యోగం తీసుకోవాల్సి వస్తుంది, తర్వాత ఆయన హస్తరేఖలు కావాలి, అతని విధానం.
ఉమ్, ఉమ్.
అంటే ఒక్క విషయం కాదు, అనేక రకాల అనర్ఘనంగా పరిశీలన చేసేది జ్యోతిష్యం. అయితే ఇద్దరు పేర్లు ఉన్నాయి కదా, ఇద్దరు పేర్లు ఒక ఇతను ఓడిపోయాడు
మరి ఇద్దరు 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 తులారాశి వాళ్ళు వచ్చి కూర్చుంటారు. అందులో ఒకటి మా ఇక్కడ ఫైనల్ చేసుకోవచ్చు కదా మీ దగ్గర.
అంటే ఫైనల్ చేసుకోవచ్చా అని అంటే నువ్వు అది మాత్రం వాస్తవం చెప్పాలంటే ఇక కొన్ని రకాలుగా ఇట్లా ఆలోచించుకుంటా పోతే ఆ ఎన్నికలు అవన్నీ ఉండేవి.
ఉండే అదే అంటున్నా కదా.
కాకపోతే ఒకటి మాత్రం ఇంకొకటి చెప్పొచ్చు నువ్వు అన్నట్టు, ఎంతటి పండితులకైనా లేకపోతే మహా మేధావులకైనా గొప్ప టీచర్లకైనా ఇంకెవ్వరికైనా కానీ కాల గమనము ఈ రోజు భిక్షాధికారిగా ఉండే వ్యక్తి రేపు కోటీశ్వరుడు అవుతాడు.
ఉమ్,
అంటే దానికి కారణం ఏంది అంటే దినదిన గండ స్థానములు అంటే దినదిన గండములలో ఏ గడియలలో ఏ రాజయోగాలు ఉంటాయి, భిక్షయోగాలు ఉంటాయి.
ఉమ్,
ఇవాళ మామూలుగా ఉన్న వ్యక్తులు రేపు కోటీశ్వరులు కావచ్చు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
కావచ్చు.
ఎందుకు చెప్పగలుగుతున్నాం అంటే ఇలాంటి మేము చాలా చూసినాం. ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే నాకు ల్యాండ్ లేదని వచ్చి కూర్చున్న వాళ్ళకు కూడా నేను అన్నా కదా, నీకు పలానా యోగంలో పలానా వయసులో నీకు ల్యాండ్ ఉన్నది రా బాబు అని చెప్పిన.
ఉమ్, ఇట్లా కోటీశ్వర్లు అయిన వాళ్ళు ఒక్కసారి కో- ఒకేసారి కోటీశ్వర్లు అయిన వాళ్ళు వాళ్ళకి తెలియకుండా అవుతారు కదా.
అవును.
ఆ- అటువంటి వాళ్ళకు ఎలా ముందుగా మనం ఏం చెప్పగలుగుతాం అసలు అట్లాంటి ఉంటారు, అట్లాంటి మనుషులు ఉంటారు అని.
ఎలా అట్లా ఎందుకు అవుతారు? దానికి కూడా మంచి క్వశ్చన్.
ఆ, ఉమ్.
అంటే కోటీశ్వరులు అయ్యే ముందు ఏం సూచనలు వస్తాయి <laughs>
ఏం సూచనలు వస్తాయి? కోటీశ్వర్లు అసలు అంత ఫాస్ట్ గా కోటీశ్వర్లు అవుతారని మొదలు మనకు తెలిసి ఉంటది ఆ శాస్త్రంలో.
అంటే ఉంటది.
ఉమ్,
ఇప్పుడు విషయం ఏంటంటే ఇప్పుడు వర్షం వచ్చేటప్పుడు ఆ మేఘాకృతం అయ్యి గాలి మబ్బులు, ఆ మన పూర్వం చెప్పేది దక్షిణం మబ్బులు ఉంటే వర్షం రాదురా అని చెప్పేది.
ఉమ్,
ప్లస్ రెండోది ఏంటంటే ఆ దక్షిణం నుంచి ఉత్తరంగా ఇంకా మబ్బులు నడిస్తే వర్షం విపరీతమైన కుంభవర్షాలు పడతాయని చెప్తాడు.
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ ఉత్తరం నుంచి దక్షిణంగా వరద మబ్బు నడిస్తే వర్షాలు రావు అని చెప్పడం.
ఉమ్,
అంటే ఇవన్నీ ఏంటి వర్ష సూచనలు.
ఉమ్,
నెక్స్ట్ చంద్రుడు, మన చంద్రుడు నా రాత్రిపూట చంద్రుని చుట్టూ వరద గూడు ఉంటది అని చెప్పేది చూసేది.
ఉమ్, ఉమ్.
వాళ్ళు చెప్పగా ఆ శాస్త్రంలో కన్నా ముందు కదా.